హలో అండి అందరికీ. లాస్ట్ వీడియోలో నేను తిరుపతిలో ఉన్న జూ గురించి వీడియో చేసి పెట్టాను కదా. మేము జూ నుంచి మళ్ళీ వనం, దాని ముందరే ఉన్న వనం రెస్టారెంట్లోకి వెళ్ళి భోజనం చేసుకొని ఇంకా అలసిపోయాం, రూమ్లోకి వెళ్ళిపోయాం అనమాట. మేము ఆల్రెడీ ముందుగానే రూమ్ తీసుకున్నాం కాబట్టి. ఆ తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ మేము తిరుమల కొండపైకి వెళ్ళాం.
అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
శ్రీ పద్మ హృదయేశ చిత్విలాస.
అంజనాద్రి అంజనాద్రి దగ్గర వచ్చేస్తున్నాం పైకి.
అయినా తిరుమల కొండ ఒక అద్భుతమైన ప్లేస్ మా.
అవునమ్మా,
ఎంత ప్రశాంతత వస్తుందో.
ఇండియా లెవెల్లో కదా వచ్చేది.
దర్శనం అయిపోయింది. మళ్ళీ మేము ఎందుకు వచ్చాం తిరుమల కొండపై కానీ చాలామందికి డౌట్ రావచ్చు. ఎందుకంటే ఇలా బొట్లు నామాలు పెట్టించి ఆ డ్రెస్ వేసి ఫోటో తెప్పించాలనే అదే పనిగా మళ్ళీ కొండపైకి వచ్చాం. అదే కాకుండా కొండపైన పాపనాశనం ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా 7 ప్లేసెస్ 6 ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ చూడ్డానికి మేము మళ్ళీ కొండపైకి వచ్చామన్నమాట. మా దర్శనం అయిపోయిన టైమింగ్ వచ్చి నైట్ అయిపోయింది. అంటే 6:30 6 ఆ టైంలో ఫుల్ వర్షం పడింది. ఆ టైంలో మేము ఇంకా కొండపైన ప్లేసెస్ ఏవి చూడ్డానికి కుదరదు కదా. మేము కింది తిరుపతికి వచ్చి రూమ్ తీసుకొని రెస్ట్ అయితే తీసుకున్నాం. ఆ మరుసటి రోజు గుడిమల్లం, జూ, ఇంకా రెస్టారెంట్ ఇలా అంతా తిరిగేసాం. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ కొండపైకి వచ్చి ఇలా పిల్లలకైతే ఫోటో తీపిచ్చాం. మా పెద్దోడు చిన్నోడైతే నవ్వు అంటే అస్సలు నవ్వట్లేదు. చిన్నోడన్నా ఒక రకం, పెద్దోడైతే చెప్పిందంతా రివర్స్ చేస్తున్నాడు. ఇక నేను ఫొటోస్ అన్నీ తీపించుకొని కాసేపు అక్కడ కూర్చున్నాం అనమాట. గుడి ముందరే టెంకాయలు కొడతారు కదా, అక్కడ మండపం లాగా ఉంటుంది. ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటుంది, దాని పక్కనే మండపం ఉంటుంది. మేము ఆ మండపంలో కాసేపు కూర్చొని ఇంకా శ్రీవారి పాదాల దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. ఫస్ట్ మేము పాపనాశనం నుంచి మొదలు పెడదాం అనుకున్నాం, కానీ పాపనాశనం, జపాలి, వేణుగోపాల స్వామి రూట్లో ఓన్ వెహికల్స్ అనేవి not allowed అనమాట. ఆ రోజు ఆంజనేయ స్వామి పుట్టినరోజు కూడా చాలా రష్ ఉన్నారు. అందుకే వెహికల్స్ కూడా అస్సలు అలో చేయలేదు, ఓన్లీ బస్సులోనే వెళ్ళాలన్నారు. అందుకే మేము మిగతా ప్లేసులు ఉన్నాయి కదా, శ్రీవారి పాదాలు, చక్రతీర్థం, వీటన్నిటికీ మేము కార్లోనే వెళ్ళాం. ఇక మేము శ్రీవారి పాదాలకి ఎంటర్ అవుతూనే ఇలా గాంధీ తాత మాకు దర్శనం ఇచ్చారనమాట. ఈ గాంధీ తాత వేషం చిన్నపిల్లలు కూడా వేసుకున్నారు. అంటే జపాలి, పాపనాశనం అలాగా ఒక్కొక్క ప్లేస్లో కంపల్సరీ ఇట్లా గాంధీది అయితే వేషం వేశారు. ఇక్కడ మేమైతే పార్కింగ్ చేసుకున్నాం స్టార్టింగ్లోనే. ఇంకా దారిలో ఇంకా తెలిసిందే కదా, షాపింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి తిరుమల కొండ మీద షాపింగ్, నాకు చాలా ఇష్టం.
తిరిగి వచ్చేటప్పుడు కొనుక్కోవచ్చని ఫస్ట్ పాదాలు, శ్రీవారి పాదాలు చూసేసి తిరిగి వచ్చేటప్పుడు షాపింగ్ చేసుకోవచ్చులే ఏవైనా అని మేము ఫస్ట్ అక్కడికైతే వెళ్ళిపోయాం. ఇది కొంచెం వాకింగ్ చేయాలన్నమాట. వాకింగ్ డిస్టెన్స్లో అంటే కొంచెం పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పడవచ్చు, మరీ అంత దూరం అయితే ఏమీ లేదు, కొంచెం నడవాలి. తర్వాత ఇలా స్టెప్స్ వస్తాయి. ఈ స్టెప్స్ ఎక్కితే ఇంకా మనకి శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. ఇక ఆ స్టెప్స్ ఎక్కే ముందు సైడ్లో ఇలా బండరాళ్ళు పెద్ద పెద్దవి ఉంటాయి. అక్కడ ఉన్న చెట్లకి పిల్లలు పుట్టని వాళ్ళు ఉయ్యాలలు కడుతూ ఉంటారు. దాన్ని నేను వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. పైనుంచి అయితే పైన పాదాలున్నాయి, ఇలా కింద షాప్స్ పెట్టుకో ఉన్నారు. ఇదిగోండి, ఈ మండపంలోనే శ్రీవారి పాదాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఆ గ్లాస్ బాక్స్ ఉంది కదా, దాంట్లోనే శ్రీవారి పాదాలు ఉంటాయి. నేను క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. మేము వచ్చేటప్పుడే టెంకాయ తులసిమాల తీసుకున్నాము. టెంకాయ కిందనే కొట్టుకోవాలి, తులసిమాల ఇలా బాక్స్ మీద వేస్తున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అవే అన్నమాట శ్రీవారి పాదాలు. ఇక్కడ కూడా క్యూ సిస్టమ్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో నుంచి వెళ్ళి రైట్ సైడ్లో నుంచి వచ్చేసేయాలి ఆ పాదాలను తీసుకొని. ఇలా చెట్టుకైతే ఇలా ఉయ్యాలలు కట్టేశారనమాట. ముందు మనం ఒక పీస్ తీసుకొని జాకెట్ పీస్లో రాయి పెట్టి కట్టుకునే వాళ్ళు, ఇప్పుడు మాత్రం ఇలా. మీకు నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయా. ఇప్పుడు శ్రీవారి పాదాలని గ్లాస్ బాక్స్లో పెట్టారు కదా, కానీ కొన్ని సంవత్సరాల క్రితం అది అలా లేదు, గ్లాస్ బాక్స్ అనేదే లేదు. అందరూ దాన్ని తాకేలాగా ఉండింది. నేను కూడా దాన్ని టచ్ చేశాను. నేను నా ఇంటర్ టైంలో అనుకుంటా వెళ్ళాను. నేను డైరెక్ట్ ఆ పాదాలను ముట్టుకున్నాను కూడా. కానీ ఆ తర్వాత గ్లాస్ బాక్స్ అనేది పెట్టారు. ఇక టెంకాయలు అనేవి అలా కిందికి వచ్చి కొట్టుకోవాలన్నమాట. ఈ శ్రీవారి పాదాల దగ్గర ఇలా చాలా చెట్లు ఉన్నాయి. ఇక్కడ చాలామంది వీడియోలు, ఫొటోస్ అయితే తీసుకుంటా ఉన్నారు. ఇది మనకి కార్ పార్కింగ్ దగ్గరే వచ్చేస్తుంది అనమాట ఈ ప్లేస్. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా పిల్లలు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక బొమ్మ అయితే కొనుక్కుంటూ ఉన్నారు. ఇంకా అక్కడ కూర్చొని నా చేతిలో చెప్పాను కదా, నాకు బొరుగుల మిక్చర్ అంటే చాలా ఇష్టం, స్పైసీగా. ఇంకా పిల్లలు ఏవో కొనుక్కున్నారు, వాళ్ళు బొమ్మలతో ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు తినేటివి కూడా వాళ్ళు సపరేట్ ఉంటాయి కదా, వాళ్ళు అవి తినేశారు. నేను ఇంకా కాళ్ళు నొప్పిగా ఉంటే అక్కడికి వచ్చి కూర్చొని తింటూ ఉన్నా. అలాగే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు నేను కూర్చున్న ప్లేస్ ఎలా ఉందంటే, నిజం చెప్పాలంటే సినిమా షూటింగ్ కూడా చేసుకోవచ్చు, షార్ట్ ఫిల్మ్స్ కూడా తీసుకోవచ్చు, అలా ఉంది. ఆ చెట్లు అన్నీ ఎక్కడో ఊటీలో అలా కొడైకెనాల్లో ఉంటాయి కదా, అలాంటి బారు చెట్లు పెద్ద పెద్దవి అలా ఉంది ఇక్కడ. అలాగే నా నెక్స్ట్ వీడియో శిలాతోరణం చక్రతీర్థం గురించి నేను వీడియోస్ పెడతాను, ఎక్కడ మిస్ కాకుండా చూసేయండి. Subscribe చేయడం మర్చిపోకండి.